Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీలా ఉన్నాయి. ఈరోజు వీడియోలో చామదుంపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇదేంది పొటాటోలా ఉంది చామదుంపలు అంటున్నారా? లేదండి, చామదుంపల ఫ్రైయే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అయిన బటన్ పైన క్లిక్ చేసుకోండి. చూడండి, చామగడ్డలు తీసేసుకొని కడిగేసేసి పైన మనం పీలర్ తీసుకొని ఇలా పొటాటోస్కి ఎలా అయితే పీల్ తీసుకుంటామో పొట్టు తీసుకుంటామో అలాగే తీసుకోవచ్చు అనమాట. చామగడ్డలకి చాలామంది ఉడకబెట్టేసి దానిపైన పొట్టు తీసి కట్ చేసుకొని అలా చేస్తారు. పైన పొట్టు ఇలా ఉర్లగడ్డలు ఎలా తీసుకుంటామో అలాగే కూడా తీసుకోవచ్చు. మిగిలిన అన్నీ ఇలా తీసుకొని ఒకసారి కడిగేసి ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది మనకి. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలిపేసేయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేదాకా మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. అది ఒక పక్క ఉడుకుతుంటే ఇంకొక పక్క మనం మసాలా రెడీ చేసుకుందాము. నేనైతే తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఏఎంసీ కుక్వేర్లో. చూడండి, ఇందులో ఒక ఏడు ఎనిమిది వరకు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు అవన్నీ వేయకండి, అంటే శనగ్గింజలు అంటారు కదా, అవన్నీ వేయకుండా ఇలా దోరగా వేయించేసుకొని చల్లారనివ్వండి. అది చల్లారుతూ
చల్లారుతూ ఉంటే ఇంకొక పక్క మనం ఫ్రై చేసేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించేసుకొని ఇది వేగుతూ ఉంటే మనం అక్కడ పొడి పెట్టేసుకోవచ్చు. ఇంకొక పక్క చూడండి చామగడ్డ కూడా ఉడికిపోతూ ఉంది. ఇలా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ముందుగానే ఉడికించిన చామగడ్డలు ఆ వాటర్ అంతా వంపేసుకొని ఇందులో వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపండి. ఆల్రెడీ ఉప్పు మనం వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు. చూడండి, ఇంకో పక్క మసాలా రెడీ అయిపోయింది. పల్లి పొడి వేయకుండా కొబ్బరి వేసుకొని వేయించుకొని పొడి వేసుకోండి, సూపర్ ఉంటుంది. అసలు చాలామంది పల్లీల పొడి వేసేసుకుంటారు, అలా కాకుండా నేను తెల్లగడ్డలు వేయడం లాస్ట్లో వేసాను, అయినా కూడా వేగిపోతుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అంతా వేగిన తర్వాత వేగిందో లేదో చూసుకోండి ఒకసారి. ఒక గడ్డ తినేసి వేగింది అన్నప్పుడు లాస్ట్లో ఈ పొడిని వేసుకొని కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో అసలు. చాలామంది ఉడకబెట్టేసి చేసుకుంటారు, అంటే అంత మెత్తగా ఉడికిపోయిన తర్వాత చేసుకుంటారనమాట. ఇలా పొడి పొడిగా రాదు, సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనము. అవి కట్ చేసుకొని క్లీన్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ అనమాట. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలామంది తినలేక లేకపోతే చేసుకోవడం తెలియక చామదుంపలే తినరు. ఇలా చేసి పెడితే తిన్న వాళ్ళు కూడా తినేలా ఉంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. అసలు మా వారు చామదుంపలే తేవద్దు ఇంటికి అనేస్తారు, కానీ ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారనమాట. మరి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.